తలారి.
సోములకు అన్నీ ఇచ్చి పంపించినమ్మా.
అని నువ్వు నీ చేత తీసుకోమనానే.
చెప్పినామ్మా, కావాల్సినవన్నీ నువ్వు ఎత్తుకొని పో స్వామి అన్నీ చెప్పినా.
ఆ? ఆ? అలాగే నాయనా.
స్వామికి బెల్లం వద్దంట, బెల్లం వద్దంట, అరటికాయలు కావాలంట, గుమ్మిడికాయలు కావాలంట.
మరి ఏమైంది నాయనా? సరే నాయనా, స్వామి ఏమేం కావాలో అని పంపించావు కదా.
పాలు, గుమ్మిడి, వెన్న, నెయ్యి, జున్ను కావాల్సినవి అన్నీ పెట్టి పంపించినమ్మా స్వామికి.
సరే తలారి.
జోలపాట పాడండి.
తలారి, ఇప్పుడు నా బిడ్డకి జోలపాట పడి నిద్ర పుచ్చుతావు నాయనా?
అమ్మా. అమ్మాయి నిద్రపోవాలమ్మా.
అవును తలారి.
అవును, మా అమ్మాయి చిన్న బిడ్డే కదా, అమ్మాయిని బాగా నిద్రపోతే అమ్మాయి చల్లగా నిద్రపోతుంది.
అవును నాయనా.
అలాగే చెప్పు మాట.
అదేవిధంగా మరి పావుగొండ పట్టణంలో చిన్నాడ బిడ్డ పుట్టిన సందర్భంగా మరి చిన్నాడ బిడ్డకు పావుగొండ వాస్తువులు అందరూ కూడా కలిసి పసుపు, కుంకుమ, బియ్యము, బేడలు, కానుకలు అన్నీ ఇచ్చారండి. మరి మన ఊర్లో కూడా చిన్నాడ బిడ్డ పుట్టిన సందర్భంగా అమ్మలు, అక్కలు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా మరి చిన్నమ్మ గారికి మీరు ఏదైనా దాన ధర్మాలు చేయాలనుకుంటే ఈ ఉయ్యాల తొట్టులో కానుకలు ఇస్తున్నా.
అంటే విజిటింగ్ కార్డులో ఒకసారి తీసుకోండి అడ్రస్ ప్రోగ్రామ్ కావాలని.
అదేవిధంగా మా దగ్గర నేనా స్వామి, అదే పిల్ల స్వామి,
చెప్పు ఇస్తానల్లే, ఇస్తానల్లే స్వామి, మంచి స్వామి వచ్చినాడు చెప్పు మాట.
ఏ స్వామి కనపడకనంటే
దాని పోతానల్లే పిల్లోడు.
మా స్వామి పిల్ల స్వామి దగ్గర అడ్రస్ కార్డులు అన్నీ వచ్చేయండి. మీకు ఎప్పుడన్నా కావాలంటే, నాటకం కావాలంటే మీరు ఫోన్ చేసి ఫోన్ నెంబర్తో సంప్రదించుకోవచ్చు. ఒక పాట చక్కగా పాడమ్మా.
అలాగే నాయనా. అమ్మాయే డావకుమా
అవునా?
చిన్నమాయే డావకుమా అమ్మా వెలిసేని కనుల అనిలాలో రలనుమా.
తగిడ తగిడ జం.
అమ్మాయే డావకుమా చిన్నమ్మాయే డావకుమా.
అమ్మ వేడవకుమ చిన్నమ్మ వేడవకుమ
అమ్మా వెలిసేని కనుల నీలాలో రాలనుమా.
వేడితే నీ కనుల నీలాలో రాలనురా.
ఆజో జోలాలి తమాలాలి జోలాలి.
ఆజో లాలి లాలి జో లాలి.
సమానటానా తిరుమాలి అని ఎలంగాన.